ఏంది మీ పిల్లగాడికా?
అవును,
ఒకసారి పెట్టుకొని చూస్తా.
పెట్టుకో.
ఇన్ని బట్టలు ఉంటేనే చూడలేం, బట్టలు లేకుండా అంటే చంపేస్తా, నీకు దండ పెడతా. రోజుకో సినిమా చావగొడతాడు. నేనన్నా బొట్టుని ఏందన్నా నన్ను చంపుతాయింది.
ఏ ఆపండి ఆపండి ఆపండి, ఆపు నిన్నే.
అరే చూచి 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 ఆగరా రే, ఆగు ఆగు చూసి ఆగు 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 ఆగు.
రాత్రి దొంగ సినిమా చూశాడమ్మా, పొద్దున్న నేను పొలాలు కొంచెం చంపేస్తాడమ్మా.
రేయ్ మేడం మంచి కాఫీ పెట్టు. ఎలా
అరే
మేడమా? అయితే మేడంకి స్పెషల్ కాఫీయా?
ఓకే.
అమ్మా ఆడికి చిరంజీవి పిచ్చి కాదమ్మా, ఫ్యాను.
పిచ్చా?
రండమ్మా కాఫీ తాదు కానీ కూర్చోండమ్మా.
ఏంటి స్వామి ఇతను?
చాలా మంచోడమ్మా, మెగాస్టార్ సినిమాలు చూసి సినిమాలు అయిపోతాడు.
స్వామి, ఈ కాఫీ నేనెక్కడో తాగాను.
అమ్మా
మేడంకి స్పెషల్ కాఫీయా?
ఏయ్ చూచి పద, పద్దులు రాసుకో చూచి
మళ్ళక్కడికా? మేడం కాఫీ
Thank you.
పద కూర్చో. బా
కాఫీ బాగుంది. ఎవరు చేశారు?
మా రవణ పెట్టాడమ్మా.
రవి? ఎవరు రమ్మను?
రవణ మేడం పిలుస్తున్నారు. ఇతనే రవణ.
శిరీష, మీరా?
రవి, నువ్వేంటిక్కడ?
కాఫీ బాగుందా?
చాలా. అది కాదు రవి, నువ్వు ఇక్కడ?
ఈ హోటల్ మనోల్దే. మన ఫ్రెండ్స్ అందరు బాగున్నారా?
చాలా బాగున్నారు.
అవును, మీరేంటి ఇక్కడ? అన్నా అన్నా అన్నా, ఏమైందన్నా?
ఏమైంది
అన్నా,
లే అన్నా,
అమ్మా?
స్వామి త్వరగా కార్తీ,
అన్నా లే అన్నా,
సరే అమ్మా,
జాగ్రత్త,
అన్నా త్వరగా పట్టింది అన్నా, అన్నా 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 నువ్వు లే
త్వరగా పోనీ. పద.
డాక్టర్
డాక్టర్
డాక్టర్,
డాక్టర్
ఏమైంది?
డాక్టర్ త్వరగా చూడండి డాక్టర్.
లోపలికి తీసుకురండి.
ఎలా ఉంది డాక్టర్?
డాక్టర్
చనిపోయాడమ్మా.
ఆ పేపర్స్ ఏంటి రవి?
అతని భూమికి సంబంధించిన పేపర్స్. ఒక సంవత్సరం నుంచి ఈ పేపర్స్ పట్టుకుని ప్రతిరోజు ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరిగేవాడు. భూమిని తాకట్టు పెట్టి అప్పు తీసుకున్న పాపానికి టైంకు వడ్డీ కట్టలేదని అప్పిచ్చిన ఆ దొర ఎంఆర్ఓ ఆఫీసులో లంచం ఇచ్చి భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు. ఈ ఎంఆర్ఓ ఆఫీసులో ఎవరు నిజాయితీగా పనిచేయట్లేదండి. చెట్టు కట్టి నరకాలు ఒక్కొక్కడిని.
నరికేయడమేంటి రవి? నువ్వు కాగితం మీద ఒక బొమ్మ గీస్తావు, ఒకచోట సరిగ్గా రాదు. ఏం చేస్తావ్? ఎరేజర్తో సరిచేస్తావా, లేకుంటే ఆ పేపర్ని చింపేస్తావా? మరి మనుషుల విషయంలో ఎందుకు రాదు ఆ ఆలోచన? తప్పు చేసిన ప్రతి ఒక్కర్ని నరుక్కుంటూ పోతే చివరికి మిగిలేది మనుషులు కాదు, శవాలు. పద రవి, రా. పానుగోటి నర్సయ్య ల్యాండ్ ఎవరు చూస్తున్నారు?
మీరెవరు?
ఇదిగోండి అప్లికేషన్.
ఇది డిస్ప్యూట్ ల్యాండ్, ఎవడేం చేయలేడు.
నీ నిర్లక్ష్యం, నీ లెక్కలేనితనం వల్ల ఒక నిండు ప్రాణం పోయింది. ఒక కుటుంబమే రోడ్డు మీద పడింది తెలుసా?
ఏంటమ్మా గొడవ?
Hello sir. Okay sir, you are dismissed. Peon,
Madam.
నేను ఒక పేపర్ ఇస్తాను, అది కలెక్టర్ గారికి ఫ్యాక్స్ చేయి.
అలాగే మేడం.
ఎవరమ్మా మీరు?
ఈ ఊరికి కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ.
నమస్తే.
దండాలమ్మ.
మీ పరిస్థితులు నాకు తెలుసు. పని చేస్తేనే మీకు పూట గడుస్తుంది. పనులు మానుకుని మీరు ఈ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు.
మరి ఎట్టాగమ్మా?
నేనే మీ ఊరొస్తాను. ఆ రోజు అరగంట వీలు చూసుకుంటే చాలు, మీ పని పూర్తయిపోతుంది.
హాయ్, దండాలమ్మా.
ఎంఆర్ఓ గారు, ఏంటి ఛార్జ్ తీసుకున్న మొదటి రోజే ఆఫీస్లో మీ పవర్ చూపించారట?
అన్నయ్య,
నువ్వు సస్పెండ్ చేసిన వ్యక్తి నా దగ్గరికి వచ్చాడమ్మా. పాపం కన్నీళ్లు పెట్టుకున్నాడు.
అతడి వల్ల నష్టపోయిన ఒక వ్యక్తి నా కళ్ళ ముందే చనిపోయాడన్నయ్య. కన్నీళ్లు ఎన్నిసార్లు తుడుచుకున్నా పోతాయి, కానీ వీళ్ల నిర్లక్ష్యంతో పేదవాళ్ల ప్రాణాలే పోతున్నాయి. అన్నయ్య, మనూరి సమస్య పేదరికం కాదు, నక్సలిజం. నాలాంటి ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ డ్యూటీలు సక్రమంగా చేయకపోవడం వల్ల విసిగిపోయిన జనం అడవిలో వాళ్ల హెల్ప్ తీసుకుంటున్నారు. ఒక వ్యవస్థ ఇక్కడ సరిగ్గా పనిచేయనందుకే మరో వ్యవస్థ అక్కడ పుట్టింది. అందుకే నా పని నన్ను చేయనివ్వండి. స్నానం చేసిరండి, భోజనం చేద్దాం.
నమస్కారం అమ్మా.
నమస్తే.
నమస్కారం అమ్మా.
ఇలా రండి. మీ ఊరు నుంచి కొందరు ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లికేషన్స్ ఇచ్చారు. తను వాళ్ళ పేర్లు చెప్తారు, వాళ్ళని పిలవండి.
అలాగే మేడం.
వెళ్ళండి.
Madam coffee.
నువ్వెప్పుడొచ్చావు రవి?
మీరు గంటకోసారి కాఫీ కావాలంటారు కదా, మాటి మాటికి వెళ్ళి రావడం ఎందుకని వచ్చేసా.
రవి, ఈ కాఫీ కోసమైనా నిన్ను పెళ్లి చేసుకోవచ్చు.
హే, అదేంటి అలానే వేశారు?
That's a compliment.
భలేవారండి బాబు.
దండాలమ్మా.
నమస్తే. ఇలా ఇవ్వండి. చెప్పండి మీ సమస్యలేంటో.
పేరు తలుపుల వీరాంజనేయులు. ఉన్నది 3 ఎకరాల పొలం. చెన్నుపాటి ధనుంజయరావు అనే మహానుభావుడు అందులో 2.5 ఎకరాల భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు. అడిగితే నీ దిక్కున్న చోటు చెప్పుకోమన్నాడు. దిక్కులేనాడు కాబట్టి అరెకరం భూమి మీదే పెద్ద కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు.
అవునమ్మగారు, ఆ పొలం ఎలాగైనా తిరిగి ఇప్పించేయండి అమ్మగారు. ఆ పొలం కోసం 3 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను అమ్మగారు.
వీరబాబు, వీళ్ళందరి దగ్గర కలెక్ట్ చేసుకో.
మేడం, దాదాపుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరి పరిస్థితులు ఇవే. వీళ్ళ సమస్యలు పరిష్కారం కావాలంటే మాట్లాడాల్సింది వీళ్ళతో కాదు మేడం, మన ఊరి పెద్ద మనుషులతో.
ఆహా,
ఇందు మూలంగా యావన్ మంది గ్రామ ప్రజలకి తెలియజేయదేవనగా శ్రీరామగిరి గ్రామ పంచాయతీ మోతుబరి రైతులు, సన్న చిన్నకారు రైతులందరూ రేపు ఉదయం 10 గంటలకి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి రావాలా.
హలో, ఎవరు? నమస్తే బాబాయ్, నేను ఈశ్వర్ రెడ్డి.
ఈశ్వరా, ఎలా ఉన్నావు?
బాగున్నా.
చెప్పు
బాబాయ్. శిరీష్ ఎంఆర్ ఆఫీస్లో భూ సమస్యల గురించి రేపు మీటింగ్ ఏర్పాటు చేసింది. ఈ విషయం మన వాళ్ళంతా ఎలా తీసుకుంటారో అర్థం కావట్లేదు, అందుకనే మీకు ఫోన్ చేశాను.
శిరీష్ చెప్పింది చేయండి, అదే మనకి కలిసి వస్తుంది.
సరే బాబాయ్, ఉంటాను.
నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
కూర్చోండి. పొలాల్లో పండిన పంట కోతకొచ్చినా ఈ రోజుకి ఒక్క గింజ కూడా తెగకుండా పక్షులకు పందికొక్కులకు ఆహారంగా పోతుందంటే దానికి కారణం ఇది. ఈ ఊరికి పట్టిన దౌర్భాగ్యం, మీరు చేసిన అక్రమాల చిట్టా. కడుపు మంటతో ఉన్నవాళ్లు మీరు చెప్పిన కూలీకొచ్చి ఎందుకు పనిచేస్తారు? దౌర్జన్యాలు చేసి దిక్కున్న చోట చెప్పుకోమన్నారు. ఇప్పుడు అడవే వాళ్ళకి దిక్కైంది. అది ఎవరి తప్పు? మొత్తం 100 ఎకరాల పైచిలుకు భూమి వాళ్ల దగ్గర దౌర్జన్యంగా లాక్కుని ఇన్ని సంవత్సరాలుగా మీరు అనుభవిస్తూ ఉన్నది. మీ అంతట మీరుగా తిరిగిచ్చేస్తారా, లేదా చట్టం ఎలా పనిచేస్తుందో మీకు చేసి చూపించమంటారా?
అలా చేయండి మేడం.
నువ్వు ఆగవయ్యా నరసింహులు, ఏం చేయాలో మా ఎంఆర్ఓ గారికి బాగా తెలుసు. అట్టా కానివ్వండి అమ్మా.
ఇస్తే మీ పొలాలు ఇవ్వండి, మా వివం.
మీ పేరేంటి?
సామిరెడ్డి.
రూల్స్ ప్రకారం వెళ్తే మీ మొత్తం పొలం పోతుంది. కూర్చోండి.
రాయ్ సామిరెడ్డి, కూర్చో.
బాబాయ్, బాబాయ్.
ఏంటి రవి ఈ టైంలో వచ్చావు?
కామ్రేడ్, జరగబోయే జెడ్పీటీసీ ఎలక్షన్లో మన పార్టీ తరఫున జెడ్పీటీసీ చైర్మన్ పదవికి పోటీ చేయడానికి అర్హుడైన అభ్యర్థిగా మిమ్మల్ని సెంట్రల్ కమిటీ ఏకగ్రీవంగా నిర్ణయించింది.
ఒక మామూలు రైతు కూలీని నాయకుడిని చేయగలిగిన దళం ఒక్కటే. ప్రాణాలు అడ్డేసైనా సరే అన్న చెప్పింది చేసుకుంటూ పోతా. లాల్ సలాం కామ్రేడ్.
లాల్ సలాం బాబాయ్. మీతో ఉన్న మన కూలీలకు, నీ వెనుకున్న సింగన్నకు ఈ గెలుపు ముఖ్యం. ఈ గెలుపు మన హక్కు కామ్రేడ్.
వీళ్ళ మద్దతు మనకే ఉందన్నా.
ఇది సరే, ఆ వర్గం వాళ్ళ ఓట్లు కూడా మనకు పడాలి.
నమస్తే.
నమస్తే అమ్మా. ఆహా, మీ ఇద్దరిని చూస్తుంటే కడుపు నిండిపోతుందమ్మా. ఒక ఎంఆర్ఓ, ఒక జెడ్పీటీసీ చైర్మన్.
అదేంటి బాబాయ్, ఇంకా ఎలక్షన్స్ జరగలేదు?
<laughs> పోటీ అని ఉంటేనే కదమ్మా ఎలక్షన్స్ జరిగేవి. అన్న ఇది ఏకగ్రీవం.
బాబాయ్ ఓ, అయితే పోటీ ఉందన్నమాట. స్వామి, కార్తీ, ఆఫీస్కి వెళ్దాం.
అమ్మా. అలాగే రండి.
నమస్తే. మొన్నటి వరకు కూడా కూలీ రేట్ల విషయంలో కొంచెం ఆటవిడుపుగా ఉందామని అనుకున్నాం. ఇప్పుడు ఆ అవసరం లేదు. ఎందుకంటే చట్టసభల్లో మీతో పాటు కూర్చునే అవకాశం మాకొచ్చింది. అంబేద్కర్ కలలు ఇప్పుడు నిజమవుతాయి. పదండ్రా.
ఆ నరసింహ ఎలక్షన్ పోటీ చేయటం ఏంటి?
నా కర్మ వీరస్వామి, నా పోస్టింగ్ ఉన్నప్పుడే ఇవన్నీ జరగల్లా?
ప్రచారానికి మారువేషంలో అన్నలు కూడా వస్తారేమో సార్.
రాని ఎవడన్నా వచ్చి విప్లవం ఉద్యమం అని మాట్లాడాడు అనుకో, నా కొడుకున్నప్పుడు కానీ.
జీవితమే ఒక ఆట, సాహసమే పుబాట, ఎదురే నాకు లేదు నన్నెవడు ఆపలేడు, ఎదురే నాకు లేదు
ఎవడీడు?
ఎవడు వీరస్వామి?
నన్నెవడు ఆపలేడు, జీవితమే ఒక ఆట, సాహసమే పుబాట.
రే ఎవడ్రా నువ్వు?
ఏ ముసుగు మీద చేయేస్తే మడత పెట్టి కొడతా.
జుచ్చి నువ్వా?
ఎవడరీడు?
ఈ తెల్లని గుర్రం శాంతికి సంకేతం, ఈ నల్లని బట్టలు న్యాయానికి చిహ్నం, ఈ ఎర్రని రంగు విప్లవానికి నాంది, ఈ కొరడ శిక్షా స్మృతికి చిహ్నం.
ఆహా, నీ బొంద. సార్ సార్ సార్, ఇది చిరంజీవి పిచ్చాడు సార్, వదిలేండి సార్.
కొట్టకండి సార్.
ఏ
తీసుకెళ్ళండి.
నాగలి గుర్తుకేయాలి ఓటు.
పెద్దమ్మా, లాంతర్ గుర్తు.
ఇగో నాగలి, నాగలి గుర్తు మీద ఓటేయాలి.
సార్ లాంతర్ గుర్తు. సార్ లాంతర్ గుర్తు.
నాగలి గుర్తు మీద ఓటేయాలి. ప్రతిసారి ఎన్నికలు వస్తున్నాయి. ప్రతి ఎన్నికలప్పుడు రకరకాల పార్టీల నుంచి నాయకులు వస్తున్నారు, లేనిపోని వాగ్దానాలు చేస్తున్నారు. పొలాలు ఇస్తామంటారు, భూములు ఇస్తామంటారు, ఇల్లు కట్టిస్తామంటారు. ఏమన్నా జరిగిందా ఇప్పటి వరకు? ఏం జరగలేదు కదా. మరి కష్టాలన్నీ పోవాలంటే ఏం చేయాలి మనం? మన పార్టీని మనం గెలిపించుకోవాలి. నాగలి గుర్తుకే ఓటేయండి.
ఇన్ని సంవత్సరాలు మీకు సేవ చేసుకునే అవకాశం నాకు ఇచ్చారు. అలాగే ఇంకొకసారి మాకు ఓటేసి భవిష్యత్తులో కూడా మీకు సేవ చేసుకునే అవకాశం మాకు ఇస్తారని కోరుకుంటూ మీ ఈశ్వర్ రెడ్డి. మన గుర్తు
ఈశ్వర్ రెడ్డికే మన ఓటు, ఈశ్వర్ రెడ్డికే మన ఓటు, లాంతర్ గుర్తుకే మన ఓటు.
ఈసారి లాంతర్ గుర్తు మర్చిపోకండి మావయ్య.
నమస్తే.
బాబాయ్ పదండి.
అమ్మా గుర్తుంది కదా, లాంతర్ గుర్తు.
అన్నా,
కూలీ రేట్లు పెంచమంటే పెంచరు, ఎలక్షన్లో డబ్బులు మాత్రం పంచుతారు. ఏ మనుషులు.
చెప్పండి అన్నా.
అన్ని సమస్యలు పోలీస్ స్టేషన్లో పరిష్కారం కావు రెడ్డి, కొన్ని మనమే చూసుకోవాలి.
పంట ఎదగాలి అంటే పొలంలో నీళ్లు పారించాలని పెద్దోళ్ళంటారు. అదే పంట చేతికి రావాలంటే రక్తం పారించాలని అడవిలో వాళ్ళంటే అట్టే. కాని ఇందులో మన తప్పేం లేదు, అందుకు మనమేం చేయలేం. ఊర్లో అన్నిటికీ పెద్దాడివి, ఏది జరిగినా నీ చేతుల మీదగానే జరగాలి. అర్థమైంది కదా? పదరా.
బియ్యంలో రాళ్ళున్నాయి, ఏరేయాలి.
నమస్తే నరసింహన్న.
నమస్తే అన్న.
నమస్తే నమస్తే. ఓ లీటర్ పాలు పోయి. సుబ్బన్న అంత బాగున్నారా?
బాగున్నావనా?
వెళ్ళొస్తా,
మంచిదన్న.
అలాగే.
వస్తా.
మంచిది.
బాబాయ్ బాబాయ్ బాబాయ్, ఎవరు మీరు? బాబాయ్ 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 బాబాయ్, నీకేం కాలేదు బాబాయ్? నేనున్నా బాబాయ్. బాబాయ్ బాబాయ్ చూడు బాబాయ్, చూడు బాబాయ్. బాబాయ్ బాబాయ్, నీకేం కాదు బాబాయ్. కళ్ళు తెరు బాబాయ్. బాబాయ్ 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 బాబాయ్
ఇదొంచు. ఏం దెబ్బ కొట్టావు బారెడ్డి, ఒక దెబ్బకు రెండు పిట్టలు. ఎలక్షన్స్ ఏకగ్రీవం. ఇంకొకటి, రేపటి నుంచి ఆ కూలీ నా కొడుకులు మనం ఎంత ఇస్తే అంతగా వచ్చి పనిచేస్తారట.
సర్లేండి బాబాయ్, వదిలేయండి. ముందు ఆ ఖర్చుల సంగతి చూడండి.
నమస్తే సార్.
నమస్తే గిరిధర్ గారు.
మీరు ఇలా చేస్తారని కల్లో కూడా ఊహించుకోలేదు ఈశ్వర్రెడ్డి గారు. ఇద్దరు పసిబిడ్డలు ఉన్నారు ఆ ఇంట్లో. వాళ్ళ గురించి ఏమైనా ఆలోచించారా? రేపు వాళ్ళు మళ్ళీ అడవిలోకి వెళ్ళి గన్నులు బాంబులు తీసుకొచ్చి మీ ఊరి మీదనే పడతారు. అప్పుడు వాళ్ళకు మీరు, మీకు వాళ్ళు. ఇది ఆగదు.
అసలు ఏం మాట్లాడుతున్నావు గిరిధర్?
మీకు అగేన్స్ట్గా ఇప్పటివరకు ఏ ఎవిడెన్స్ లేదు. మీకు చెప్పేద్దామని వచ్చాను.
బయలుదేరండి.
రవి, రవి, ఈరోజు ఆఫీస్కి రాలేదేంటి?
నరసింహులు బాబాయ్ చనిపోయాడు.
జరిగింది విన్నాను. ఎలా?
అన్యాయం అండి. ఎలక్షన్లో నిలబడితే చంపేస్తారా?
ఎవరు?
ఎవరా? ఆపోజిట్ పార్టీ వాళ్ళు.
Opposite party.
అందరికీ చెప్తుంటారుగా, మీ అన్నకి చెప్పలేదా? ఇలా చంపుకుంటూ పోతే ఏదో ఒక రోజు మన వాళ్ళనే చంపుకోవాల్సి వస్తుందని.
రవి,
వెళ్ళి మీ అన్నయ్యకి చెప్పుకోండి.
అన్నయ్య, నీతో మాట్లాడాలి.
ఏంటమ్మా?
ఎందుకిలా చేసావన్నయ్యా?
ఊరంతా సరే, నువ్వు కూడా నన్ను తప్పడుతున్నావమ్మా.
ఇందులో తప్పు పట్టడానికి ఏముందన్నయ్యా? నిన్న నా కళ్ళతోనే చూశాను. స్వామి, కారాపు, వెనక్కి పద.
జీవితంలో కొన్ని సందర్భాలుంటాయి, మనం నిజం చెప్పినా అబద్ధం అయిపోయే సందర్భాలు. ఆ వచ్చిన వాళ్ళు ఎవరు ఏంటి అన్నది నీకిప్పుడు చెప్పిన అర్థం కాదు. నిజం నిలకడగా నీకే తెలుస్తుంది.
నువ్వే ఇదంతా చేసినట్టు తేలితే మాత్రం నిన్ను జీవితంలో క్షమించలేనన్నయ్యా.
కామ్రేడ్ నరసింహన్న అమరే! కామ్రేడ్ నరసింహన్న అమరే! కామ్రేడ్ నరసింహన్న అమరే!
ఇలా జరుగుతుందని ఊహించలేదు. ఇవాళ నుండి వాళ్ళ కుటుంబ బాధ్యతలన్నీ మన విప్లవ సంఘమే చూసుకుంటుంది. రవి ఇది వెళ్ళి వాళ్ళ కుటుంబానికి అందివు.
అన్నా, సరే అన్నా.
ఈ రోజు నుంచి ప్రతి నెల మన తరఫున సహాయం అందుద్దని చెప్పు. నేను చెప్పానని చెప్పు.
అలాగే అన్నా. అన్నా, ఊరు ఊరంతా భయం గుప్పెట్లో ఉందన్నా.
మరి మన నరసింహులన్న ప్రాణత్యాగానికి అర్థమేంటి కామ్రేడ్?
భయపట్టడం వల్ల పనులు జరుగుతాయని వాళ్ళు నమ్మితే వాళ్ళకంటే ఎక్కువ భయపెట్టగలుగుతానని వాడికి తెలియాలి.
లాల్ సలాం కామ్రేడ్! లాల్ సలాం కామ్రేడ్! లాల్ సలాం కామ్రేడ్!
ఎవర్రా మీరు? ఏయ్, ఏంట్రా అది?
ఏం కావాలి?